Welcome to BTV. Telugu Desam Janasena పార్టీలు సంయుక్తంగా బీసీ డిక్లరేషన్ విడుదల చేసింది. ఈ బీసీ డిక్లరేషన్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి తెలుస్తుంది. కానీ విశాఖపట్నానికి సంబంధించినటువంటి బీసీ నేతలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అదేవిధంగా అసలు దీనివల్ల బీసీలకి సంక్షేమానికి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న జరిగినటువంటి ఈ బీసీ డిక్లరేషన్ పైన మనతో మాట్లాడటానికి శివప్రసాద్ గారు ఉన్నారు. టీడీపీ బీసీ ఈ గాజువాక నియోజకవర్గ అధ్యక్షులు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్, ఏం నిన్న జరిగిన కార్యక్రమం మీకు ఎలా అనిపిస్తుంది? బీసీ డిక్లరేషన్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉందనుకుంటున్నారు? అసలు ఇది ప్రయోజనాత్మకంగా అనిపిస్తుందా ఈ మీ అధిష్టానం ప్లస్ జనసేన కలిసి రిలీజ్ చేసినటువంటి ఈ డిక్లరేషన్?
నమస్కారం సార్. ముందుగా నిన్న ఏదైతే మంగళగిరిలో ఉన్నట్టు నాగార్జున యూనివర్సిటీకి ఎదుర్కొన్న ప్రాంగణంలో అద్భుతంగా జరిగిన ఈ జయహో బీసీ డిక్లరేషన్ అనేది ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా మా రెండు పార్టీలు జనసేన, తెలుగుదేశం కలిసి మా ఇద్దరు అధినాయకుల నిర్ణయం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలతో మీటింగులు పెట్టి అనేక కుల వృత్తుల వారితోనూ, చేతి వృత్తుల వారితోనూ, అనేక కుల సంఘాలతో కూడా మమేకమైన తర్వాత కొల్లు రవీంద్ర గారు పార్టీ బీసీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, వారు ఏర్పాటు చేసి అందరి అభిప్రాయం తెలుసుకుని విశ్వ బ్రాహ్మణ్స్ కావచ్చు, రజకులు కావచ్చు, నాయ బ్రాహ్మణ్స్ కావచ్చు, వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకుని ఏం చేస్తే బీసీలు భవిష్యత్తులో బాగుపడతారు, అత్యధికమైన ఓటు బ్యాంకుని కలిగి బీసీ అంటే not only backward caste, backward bone of the రాజ్యాంగం అని చెప్పేసి కానీ on part అని చెప్పేసి తయారు చేసి కొంత తాలూకా అభిప్రాయాలను తీసుకొని బీసీ డిక్లరేషన్ 10 పాయింట్లతో తీసుకొని చాలా ఘనంగా దీన్ని నిన్న లాంచ్ చేయడం జరిగింది.
All parties
ఇద్దరు అధినాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే జనసేన దళపతి యువ నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీరు వచ్చేసి కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తమిళనాడు నుండి కూడా వచ్చారు. ఎలా జరుగుతుంది అక్కడ బీసీలు కూడా చూడటానికి, అలా కర్ణాటక నుండి కూడా కొంతమంది బీసీ సోదరులు రావడం జరిగింది. ఇది చాలా బాగా జరిగింది సార్ రామకృష్ణ.
మీకు అంటే బీసీ కులాలకి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ, గతంలో ఉన్నటువంటి మీ టీడీపీ కానీ, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ కానీ ఇవ్వని విధంగా ఉన్నాయంటారా, లేదంటే కాపీ అండ్ పేస్ట్ అంటారా?
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ విషయం వరకు నేను పెద్దగా చెప్పలేను, కానీ గతంలో తెలుగుదేశం వారు బీసీ వాళ్ళకి వర్గాలకి చేయూత అని చెప్పి ఒక పథకాన్ని ఇచ్చి ప్రతి ఒక్క కమ్యూనిటీ పరంగా ఇప్పుడు నాయీ బ్రాహ్మణుల కంటే వారికి ఎలా వాళ్ళకి ఒక షాప్ నిర్వహించుకోవటానికి ఒక బ్యూటీ పార్లర్ చైరు, రివాల్వింగ్ చైర్ కానీ సామాగ్రిని ఏర్పాటు చేయడం జరిగింది.
చేయరు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సామాగ్రి,
అలా మా విశ్వబ్రాహ్మణులు 5 వృత్తులు వారు ఉంటారు. కార్పెంటర్ సోదరులు వాళ్ళు చేసుకోవడానికి చిత్ర మిషన్లన్నీ, తర్వాత పనిముట్లు, అలా ప్రతి ఒక్కరు కూడా ఆదరణ పథకం అని చెప్పి, అలాగే మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చారు, రజక సోదరులకు ఇస్త్రీ పెట్టెలు ఇచ్చారు, దోబీ ఖానాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఘనంగా చేస్తూ దాదాపు 1600 కోట్ల మెటీరియల్ అంతా ఉండగా ఎలక్షన్ కోడ్ రావడంతో అప్పుడు 2019లో ఆ మెటీరియల్ కూడా స్టోర్లో పడేసిన పరిస్థితి ఉంది. ఇంకా ప్రస్తుత గవర్నమెంట్ అడిగారు, వైఎస్ఆర్సీపీ పరిపాలనలో బీసీలకి చేసింది ఏమీ లేదు, ఎటువంటి ఆదరణ కానీ ఒక్క రూపాయి సహాయం కూడా. ఆఖరికి కరోనా కష్టకాలంలో కూడా బీసీ సోదరులను కానీ వెనుకబడిన కులాలని ఎవరిని ఎటువంటి కుల వృత్తిని వారిని ఆదుకునే ప్రయత్నం చేయలేదు. అలాగే గత ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిన వస్తువులను కూడా పూర్తిగా తుప్పుపట్టి ఉన్నాయి.
అనేక సంక్షేమాలు ఉన్నాయి, ఇచ్చాం కాబట్టి తప్పనిసరిగా గెలుస్తామని ధీమాగా చెప్తున్నారు ఆ ముఖ్యమంత్రి కానీ, అంటే ప్రజెంట్ ముఖ్యమంత్రి కానీ, ఆ వైఎస్ఆర్సీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేస్ నాయకులు కూడా చెప్తున్నారు. టీడీపీ కంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏ పాలనలోనూ జరిగినంత సంక్షేమం ఈ పాలనలో జరిగింది అని చెప్తున్నారు. అదే మమ్మల్ని గెలిపిస్తుందని చెప్పి ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇలాగా ఇవి కేవలం వీళ్ళ సంక్షేమ పథకాలు అంటున్నారు కానీ ఆర్థిక పరమైన సంక్షోభ పథకాలండి ఇవన్నీ. ఏదో మేము బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం, ఇస్తున్నాం, గెలిపిస్తున్నాం అంటున్నారు కానీ ఏదో ఉదాహరణకి చెప్పుకుందాం. ఒక వృద్ధాప్య పెన్షన్ 3000 రూపాయలు చేస్తానన్నారు. అది ఎప్పుడు చేయాలి? ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన వచ్చిన తర్వాత చేయాలి కదా. 250 రూపాయలు 250 రూపాయలు పెస్తానని చెప్పి అక్కడ ఒక మడత, ప్రతి దగ్గర ఒక మడత. ఈరోజు ఒక 3000 రూపాయలు ఒక సామాన్యుడికి ఇచ్చిన, లేకపోతే ఒక అమ్మఒడి వేసుకున్న రేట్లు ఎలా పెరిగి, ఏ రకంలోనే కరెంటు బిల్లులు ఎలా పెరిగి, ఈ కరెంటు బిల్లు దాదాపు 9 సార్లు 10 సార్లు పెంచిన ఘనత ఈ ప్రభుత్వాన్ని.
మీరు వచ్చినాక తగ్గిస్తారంటారు కరెంట్ బిల్లు. ఇప్పుడు ఊహించలేని విధంగా పవర్ బిల్స్ ఉన్నాయి, అందరూ బాధపడుతున్నారు. అందరూ ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అందరూ బాధపడుతున్నారు.
అవును,
మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబ సభ్యులు అయితే మరింత బాధపడుతున్నారు. ఈ మీరు అధికారంలోకి వస్తే కరెంటు బిల్లు తగ్గించే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఈరోజు మన జేబులో 10 రూపాయలు ఉంటే 100 రూపాయలు ఖర్చు పెట్టడం అసాధ్యం. దాన్ని 90 రూపాయలకి ఎలగ బాధాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కూడా చెప్పేది ఏంటంటే, మేము ఒక సంపదను సృష్టిస్తాం, క్రియేట్ చేస్తాం, అందులోండి మేము కూడా వీటన్నిటికి మేము వ్యతిరేకం కాదు, కానీ మేము సంపద సృష్టించి ఖర్చు చేస్తామంటున్నారు.
వ్యతిరేకం కాదు,
ఈరోజు ప్రస్తుత పాలక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన సంపదను సృష్టించడం తెలియక కావచ్చు, ఇంకోలా కావచ్చు, సంపద సృష్టించబడలేదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే తెలుస్తుంది మనకు ఉన్న దాన్ని బట్టి అప్పుడు ఏం చేయాలి?
సంక్షేమాలు ఉన్నాయి తప్ప అభివృద్ధి లేదు.
ఏదో రకంగా అప్పు చేయాలి. అప్పు చేస్తే బాధ్యత ఎవరి మీద పడుతుంది? మన మీద, పబ్లిక్ మీద పడుతుంది.
ఈ నేపథ్యంలో నిన్న ఏదైతే ఈ డిక్లరేషన్ నిన్న విడుదల చేశారో ఉమ్మడి సంబంధించి 50 ఏళ్లకే బీసీలో ఉన్నటువంటి మహిళలకు 50 ఏళ్లకే పెన్షన్ అన్నారు, సాధ్యం అవుతుంది అనుకున్నారు?
అవుతుందండి. ఎందుకంటే బీసీ అనేది ఒక కులం అనే కంటే అది ఒక వ్యవస్థలో ఒక భాగం. ప్రతి ఒక్క పని కూడా ఉదయం లేచిన దగ్గర నుండి ప్రతి ఒక్క పని చేసే కార్మికుడు కానీ, ఈ సగర సోదరులు, ఉప్పర్లు కానీ, వీళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా బీసీలతో. ఉదాహరణకు మీరు కొత్తగా జంక్షన్ వెళ్ళండి, ఉదయాన్నే చేతిలో పిల్లని పెట్టుకొని గర్భిణీ స్త్రీగా ఉండి క్యారేజ్ పెట్టుకొని ఉప్పర సోదరులు ఉంటారు, అది సగరులు అంటారు వాళ్ళు.
అవును
వాళ్ళు మట్టి తవ్వేదే వాళ్ళ కుల వృత్తి.
అవును,
అలాంటి వాళ్ళు 50 ఏళ్ళు దాటాక పనిచేసే వృత్తులు లేరు. అలాగే మన స్వర్ణకారుల్లో కూడా వీళ్ళు పుస్తులు తాడడం, అల్లటాలు అలా చిన్న చిన్న పనులు చేసుకొని 50 ఏళ్ళకే జీవితంలో ముసలి వార్ధక్యం వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళు తప్పనిసరిగా ఇవ్వాలండి.
అదే ఇస్తామన్నారు, సాధ్యం అవుతుందా అంటున్నాను.
ఇస్తారు, అది సాధ్యపడుతుంది కూడా, అవుతుంది, సాధ్యపడుతుంది కూడా.
ఓకే,
ఎందుకంటే ఆయన నేను సంపద సృష్టించి నేను ఇస్తాను అంటున్నారు కానీ ఏదో ఎక్కడో బటన్ నొక్కుతాను, ఎక్కడో అప్పు తెస్తాను, లేకపోతే ఆ సెక్రటరియట్ తాకట్టు పెట్టేస్తాను, లేకపోతే విశాఖపట్నం కలెక్టరేట్ తాకట్టు పెట్టేసి నేను ఇస్తాను అనేది కాదు.
తాకట్టు పెట్టుకోకుండానే మీరు ఇచ్చేస్తారు. ఎలాంటి అంటే ప్రభుత్వం వచ్చిన వెంట నుంచే మీరు, అంటే ప్రభుత్వం ఎప్పుడు వచ్చిందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లాగా అంచెలంచెలుగా లేకపోతే విడతల వారీగా కాకుండా వెంటనే ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడేమో లో బడ్జెట్లో ఉంది, మీరు కూడా ఆడిటర్గా పనిచేశారు, మీరు మోస్ట్ సీన్ పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, అంటే మీ టీడీపీ అండ్ జనసేన ప్రభుత్వం పార్టీలు అధికారంలోకి వస్తే వచ్చిన ఎన్ని నెలల్లో నుంచి ఈ ఫంక్షన్ ప్రారంభించే అవకాశం ఉంటుంది?
అంటే చాలా క్లిష్టమైన పరిస్థితిలో ప్రశ్న వేశారు కానీ ఒక ఆడిటర్ అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈరోజు ప్రభుత్వం దోబరా ఖర్చు చాలా ఉన్నాయి. ఎలా ఉన్నాయి? శ్రీకాకుళం సైడ్ ఒక సామెత ఉంది, చెప్పొచ్చులే తప్ప, అమ్మల దాయోడు మీసాలు ఎత్తేవాడు ఒకడు అని. మన గురువు గారు ముఖ్యమంత్రి గారికి సలహాదారులు దాదాపు డజన్ కొలుదున్నారు. వీళ్ళు ఇచ్చిన సలహాలు ఏం రిటైర్డ్ ఐఏఎస్లు ఉన్నారు, చీఫ్ సెక్రటరీస్ ఉన్నారు, బ్యూరోక్రాట్స్ కంటే గొప్ప సలహాలు ఇచ్చేది కాదు కదా. ఒక చిన్న చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా లక్షల్లో వాళ్ళకి ఏదో ఒక సలహాలు ఇస్తూ కొన్ని వందలాది కోట్లు, 250 కోట్లు, 300 కోట్లు ఇస్తున్నారు. ఇలాంటివన్నీ దోబరా ఖర్చులు చేసుకొని గ్రాడ్యువల్గా కొంత అప్పు చేయాల్సిన పరిస్థితి ఉంటే ఉంటుంది. అది కేంద్రం నుండి కానీ ఎక్కడి నుండి కానీ తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ గ్రాడ్యువల్గా దాని సంపద సృష్టించాలంటే ఒక ఆడిటర్గా నేను చెప్తున్నాను. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాబట్టి గాజువాక ఇవాళ ఉంది. ఇవాళ గాజువాకలో నా అడుగు, నా ప్రయాణం 40 ఏళ్ళు ప్రస్థానం.
నేను మొదట్లో విశాఖపట్నం వచ్చినప్పుడు అనుకునేవాడిని, ఇది గాజువాక ఎప్పుడైనా డెవలప్ అవుతుందా, నేను ఎంకామ్ చదువుకున్నాను కదా, ఒక మద్రాసు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ రాబట్టి, ఈ రోజులో ఎన్ని యాన్సిలరీ యూనిట్స్ రాబట్టి, ఇన్ని షాపింగ్ మాల్స్ రాబట్టి కొనుగోలు శక్తి పెరుగుతుంది. మనుషులు ఎప్పుడైతే కొనుగోలు శక్తి పెరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది. దీన్ని ఓవర్ నైట్ అవుతుందంటే అది కొంచెం దీనిగానే ఉంటుంది. మీరు కానీ పబ్లిక్ కానీ ఖచ్చితంగా అవుతుంది. దానికి ఒక టైం, ఎంత టైం అంటే నేను చెప్పలేను.
నిన్న వెళ్ళినటువంటి మీ కార్యక్రమం ఏదైతే నిన్న మంగళగిరి కార్యక్రమంకి వెళ్ళారో, అక్కడికి వచ్చినటువంటి బీసీ, అటు బీసీ మహిళలు కావచ్చు, బీసీ అనేక కులాలు, ఈ బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు జనసేన టీడీపీ కలయికతో ఈ ముందుకెళ్తున్న కార్యక్రమం పట్ల ఈ బీసీ కులాలు ఏమని వాళ్ళ మనోభావం ఎలా ఉందనిపిస్తుంది? వీళ్ళ ఐక్యత స్ట్రాంగ్గా ఉంటుంది అనిపిస్తుందా లేకపోతే ఎట్లా అనిపిస్తుందండి?
ఉండాలి సార్. ఎందుకంటే ముఖ్యంగా నేను నిన్న ముందుగానే వెళ్ళాను, సాయంత్రం వరకు మీటింగ్ ఉంది కదా అని చెప్పేసి సెక్రటరియట్కి వెళ్ళడం జరిగింది. కనీసం గేటు స్థాయి వరకు కూడా నాలాంటి వెళ్ళే పరిస్థితి లేదు, సెక్రటరియట్ కానీ అసెంబ్లీ కానీ.
ఏమంటే పోలీసులు?
పోలీసులనే కాదు, అంతే, మనం అడుగు పెట్టాలంటే అక్కడ ప్రోటోకాల్ సిస్టమ్ అది ఉంటుంది. అలాంటి లోపలికి వెళ్ళి మాట్లాడాలి అధ్యక్ష అనాలంటే ఒక బీసీ నాయకుడైన వాడికి ఈ రోజుల్లో కష్టం. ఎందుకంటే ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ అంతా మీకు తెలిసిన పెరిగిన ఖర్చుల్లో వాటిలో చాలా కష్టంగా ఉంది. అటువంటి పరిస్థితులు ఆర్థికంగా వెనకబడి ఈ రోజు కూడా అసెంబ్లీ గేటు తాకలేని వాళ్ళు ఒక 36 కులాల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో జనాభా దామాషా పద్ధతిలో నామినేటెడ్ పోస్టులకి వీళ్ళు తీసుకుంటాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం హర్షాతిరేకం, అందరూ చప్పట్లతో ఆమోదం తెలియపరచాం.
ఎస్, మనం అమరావతి నుంచి లేదా మంగళగిరి నుంచి విశాఖపట్నం, అందులోనూ గాజువాకు వస్తే, మీరు ఆడిటర్గా పనిచేస్తున్న గాజువాకు వస్తే, ఇక్కడ ఇంతవరకు టీడీపీ అభ్యర్థిని ప్రకటించలేదు. వైఎస్ఆర్సీపీకి ఇన్ఛార్జ్ అని ఒకళ్ళు ప్రకటించడం జరిగింది. అతను ప్రచారం ప్రారంభించేశారు, మీటింగ్స్ పెట్టుకుంటున్నారు. ఇంతవరకు ఎవరో ఇక్కడ అభ్యర్థి తెలియక తలపట్టుకుంటున్న పరిస్థితి ఉంది. మీరు చెప్తున్నారు బీసీకి పెద్దపీట వేస్తారు అని. ఇక్కడ బీసీ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో కూడా శాసనసభ్యులుగా పనిచేశారు, మాజీ శాసనసభ్యుడు పల్లా శ్రీనివాస్ గారు. ఆయనకి ఇప్పటి వరకు టికెట్ అనౌన్స్ చేయలేదు. ఒక పక్కనేమో ఒకవైపునేమో దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాయి రోజులు. ఇక్కడేమో ప్రజలు చూస్తే గాజువాకలో మాత్రం నాయకులకి ఎలా ఉందో కానీ ఓటర్స్కి మాత్రం పిచ్చెక్కుతుంది. ఎందుకంటే అసలు టీడీపీ అభ్యర్థి ఎవరో జనసేనకి ఇస్తారా టీడీపీకి ఇస్తారా అని. జనసేన వాళ్ళు మాది మాకు ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేసిన ప్రాంతం కాబట్టి జనసేనకి ఇవ్వాలి అంటున్నారు. టీడీపీకి ఏమో మాకే ఇస్తారని మీ టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు వాళ్ళకి అభ్యర్థి దొరక్క వాళ్ళు కొట్టుకుంటున్నారు అని చెప్తున్నారు. మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు ఒక విషయం అండి, నిన్న అమరావతి వెళ్ళినప్పుడు అక్కడ రైతులు మీరు ఎక్కడి నుండి వచ్చారండి అంటే పల్లాగారు శ్రీనివాస్ నియోజకవర్గం ఆయనకే టికెట్ ఇస్తున్నారండి, ఆయనకి ఇస్తే ఖచ్చితంగా ఆయనే గెలుస్తారు. పబ్లిక్లో మీరు ఎవరినైనా అడగండి, వైఎస్ఆర్ సానుభూతి పరులు కావచ్చు, వైఎస్ఆర్కి ఓటు వేసిన వాళ్ళు, ఓటు వేయబోయిన వాళ్ళు ఎవరిని అడిగినా పల్లా గారికి ఇస్తే మాత్రం అవతల క్యాండిడేట్ ఎవరైనా ఖచ్చితంగా మెజారిటీ ఎంత అనేది మీరు చూసుకోండి అని. ఈ పరిస్థితిలో పార్టీ అధినాయకత్వం రెండు పార్టీలు కలిసి కూర్చోవాలి కాబట్టి కాస్త లేట్ అయినా కూడా లేటెస్ట్గా మా పల్లా శ్రీనివాసరావు గారి అభ్యర్థి ఆయన విజయఢంకా మోగిస్తాం, 50,000 పైచీలకు మెజారిటీతో గెలిపించుకుని అసెంబ్లీ తీసుకెళ్తాం.
అంటే అటువైపు అభ్యర్థి ఎవరైనప్పటికీ,
ఎవరైనప్పటికీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అయినా కూడా ఖచ్చితంగా గెలిపిస్తాం, వైవి సుబ్బారెడ్డి గారు అయినా గెలిపిస్తాం.
అంటే మీరు వాళ్ళు వస్తే గెలిపిస్తానంటున్నా లేకపోతే మీరు ఏమైనా ఛాలెంజ్ చేస్తున్నారా వైవి సుబ్బారెడ్డి ఇక్కడ పోటీ చేయాలని?
వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు, రమ్మన్నారు, విజయసాయి రెడ్డినే రమ్మంటున్నాను, ఒక ఆడిటర్ ఆయన కూడా విజయసాయి రెడ్డినే రమ్మంటున్నాను. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్న పరిస్థితుల్లో ఒక స్థానిక ఉన్న ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక కార్పొరేటర్ కానీ స్టేట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితుల్లో 8 రోజులు 9 రోజులు
పాదయాత్ర చేశారు కదా సార్, విజయసాయి రెడ్డి గారు పాదయాత్ర చేశారు, నిరసన వ్యక్తం చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం నేను చేస్తానని చెప్పి కూర్మన్నపాలెం నుంచి ఆయన నడవడం జరిగింది. చేయలేదంటారా?
చేశారు. ఎప్పుడు చేశారు? గ్రేటర్ ఎన్నికల సమయంలో ఇలా వచ్చి అమ్మ మెరుపుతీగ రా అని ఏదో సినిమాలు అన్నట్టుగా బ్రహ్మానందం చెప్పినట్టు ఇలా ఇలా వచ్చి అలా మెరుపుతీగ మెరిచి వెళ్ళిపోయారు. కానీ 9 రోజులు ప్రాణాలు తెగించి ఆ రోజు ఎప్పుడు అమృతరావు గారు చేశారు స్టీల్ ప్లాంట్ ఉక్కు హక్కు కోసం, ఈ రోజు పల్లా శ్రీనివాసరావు చేశారు. అలా గంగవరం పోర్టు గురించి కూడా మడమ తెరపని పోరాటం చేస్తున్నారు కదా.
ఎస్. అయితే మీ పార్టీకి సంబంధించింది ఏదో పీతల సామెత చెప్తుంటారు, గంపలో పీతలు వేస్తే ఎలా ఉన్నాయి అనేది. మరి పల్లా శ్రీనివాసరావు గారికి టికెట్ ఇవ్వద్దని చెప్పి మీ టీడీపీలో ఉన్న కొంతమంది వ్యక్తులు వెనక్కి లాగుతున్నారు, ఆయనకి తప్ప ఇంకెవరికి ఇచ్చినా పర్వాలేదు అనేసి. అది ఎంతవరకు కరెక్ట్ అసలు? అది నిజమేనంటారా?
అది సహజం అండి, మానవ నైజం. వారు ఏదో 5 సంవత్సరాలు 4.5 సంవత్సరాలు ఉండి అధికార పార్టీ భయపడో వాళ్ళ బలాన్ని పడి దూరంగా ఉండి ఈరోజు ఈయనకు పబ్లిక్లో ఉన్న ఫాలోయింగ్ చూసి తట్టుకోలేక ఇది ఏదో ఒక యూట్యూబ్ అని వాట్సాప్లని వాటిల్లో ఒక రూమర్ క్రియేట్ చేయడమే తప్పించి కానీ అధినాయకత్వం అంత అనాలోచితమైన చర్య తీసుకోదు. ఎవరు ఏం చెప్పినా వింటారు, పక్కన పెడుతుంది. మా అభ్యర్థి ఖచ్చితంగా పల్లా శ్రీనివాసరావు గారు సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం.
చివరిగా ఒకవేళ మీ మనోభావం ఇంత బలంగా ఉండటం తప్పు కానే కాదు, మీ ఆకాంక్ష ఉండటం కూడా తప్పు కాదు, మీ నాయకుడికి సీటు రావాలని. ఒకవేళ ఏ కారణం వల్లైనా జనసేన పార్టీకి ఇక్కడ టికెట్ ఇస్తే మనస్ఫూర్తిగా మీరందరూ కూడా అభ్యర్థి ఏ అభ్యర్థి అయినప్పటికీ పోటీ చేయాలని మీ అధినాయకులు చెప్పారు కాబట్టి జనసేన వాళ్ళకి ఎవరికైనా టికెట్ ఇస్తే గాజువాక కాన్స్టిట్యున్సీకి మీరు గెలిపిస్తారా? మనస్ఫూర్తిగా కష్టపడతారా?
అంటే ఇక్కడ ఉందండి, తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధమైన కార్యకర్తలు ఏ పార్టీకి లేరు. కాసేపు ఒక రోజు అలిగితే అలుగుతారేమో తప్పించి, నా వరకు నేను తీసుకుంటే 42 ఏళ్ళు నేను ప్రాథమిక సభ్యత్వం తీసుకున్నా. ఎన్టీ రామారావు గారు ఆ రోజు అక్కడ లీలామహల్ సెంటర్లో ఒక దండ వేస్తే మా మిత్రుడి పక్క నుండి ఆయన మీద పడింది. అక్కడ నుండి అభిమానిగా ఉన్నాం. ఈరోజు ఆడిటర్ని కాబట్టి నేను ముందుకి డైరెక్ట్గా ఫీల్డ్లోకి రాలేదు. ఈరోజు ఉన్నాం కాబట్టి ఒకరోజు ఒక అరగంట వచ్చేసి ఆఖరి మా అధినాయకుడు ఇక్కడ మాకు మా ముద్దు బిడ్డ ఎవరు ఏమైనా మాట్లాడినా కూడా పల్లా శ్రీనివాసరావు గారు ఆయన కూడా నేను స్టేజ్ మీద చెప్పారు, టికెట్ మనకే గ్యారంటీ, కాకపోతే అధినాయకత్వాన్ని మాటని నేను శిరోధార్యంగా భావిస్తాం. అలా కూడా మేము కూడా శిరోధార్యంగా భావిస్తాం. ఎందుకంటే ఈరోజు ఈ దుష్ట దుర్మార్గ పరిపాలనని బయట నుండి రాష్ట్రాన్ని బయటికి తీసుకురావడానికి ఆ యువ నాయకుడితో త్యాగం చేయాలి, తప్పదు.
ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమే. Yes,
ఆ త్యాగం చేసినప్పుడు ఆయన్ని పార్టీ కూడా ఖచ్చితంగా గుర్తిస్తుంది. అంతవరకు రాదు, వచ్చినా కూడా మేము మనస్ఫూర్తిగా పనిచేస్తాం. అది మా నాయకుడు, మేము నమ్మే నాయకుడు యొక్క ఆయనే నడుస్తున్నప్పుడు ఆయన వెనకాల ఆయన పదంలో అడుగేసుకుని మేము కూడా నడుస్తాం.
thank you sir. మీ విలువైన సమయాన్ని ఇచ్చి చక్కటి సమాచారాన్ని ఇచ్చారు. దీంతో విశాఖ ప్రజలే కాదు, అంటే గాజువాక ప్రజలే కాదు, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇటు బీసీలకి అదేవిధంగా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా క్లారిటీ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. గాజువాక కాన్స్టిట్యున్సీలో మాజీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బీసీ నాయకుడు, అదేవిధంగా స్థానికంగా మంచి పేరున్న నాయకుడు పల్లా శ్రీనివాసరావుకి టికెట్ వస్తుందని ఆశిస్తున్నారు. ఒకవేళ ఆయన కాకుండా మిత్రపక్షంగా ఉన్నటువంటి జనసేన పార్టీకి ఏ అభ్యర్థికి టికెట్ ఇచ్చినప్పుడు కూడా మనసు పూర్తిగా పనిచేస్తామని, పార్టీ గెలిపే ముఖ్యంగా ఉంటామని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Thank you sir.
నమస్కారం.